ఓం నమ శివాయ. ఓం లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి యాభై ఒకటవ శ్లోకం. భృంగీచానటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయితో మహాసితవపు పంచేషుణచ్చాదృతాః సత్పక్ష సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభో. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు ఈశ్వరుణ్ణి భ్రమరాధిపతి అని చెప్పారు. భ్రమరాధిపతి అంటే భ్రమరాంబాదేవి పతి అని, భ్రమరాలకి అధిపతి అని, అంటే భ్రమరాలకి, ఆడ భ్రమరాలకి ఈయన అధిపతి అని కూడా ఒక అర్థం వచ్చేటట్టుగా చెప్పారనమాట. ఏ విధంగా అంటే, ఏ విధంగా వర్ణించారంటే, ఆయన మనస్సు, శంకరాచార్యుల మనస్సు పద్మం వంటిది కావున అందులోకి సంచారం చేయమని కోరారు. ఏ విధంగా? తన మనసు కమలము కాబట్టి నువ్వు భ్రమరములా లోపలికి రావయ్యా, సంచరించవయ్యా నా మనస్సులో అని చెప్పారన్నమాట. దానికి అందుకని శివుడికి భ్రమరానికి పోలిక చూపించారు. భృంగీచ నటనోత్కట, ఇందు ఈశ్వరుడు తన భక్తుడైనటువంటి, అంటే సదా తన వెంటే ఉండేటటువంటి భృంగి యొక్క ఇచ్ఛానుసారము ఆయన నాట్యం చేయటం అంటే ఇష్టంగా ఉండేదట. భృంగికి ఈశ్వరుడు నాట్యం చేస్తుంటే చాలా ఇష్టం. అందుకని భక్తుడు, భక్తుడి మాట ఎప్పుడు భగవంతుడు వింటాడు. ఆయనకి ఇష్టమైనట్టుగా, భృంగికి ఇష్టమైనట్టుగా భగవంతుడైనటువంటి ఈశ్వరుడు ఆ నాట్యమందు ఇష్టం కలవాడనమాట. అలాగే ఇదే పదం భృంగి అంటే ఆడు తుమ్మెద అని కూడా అనుకోవాలి మనం. అలా కనుకైతే ఆ ఆడతుమ్మెదల ఇష్టానుసారము అంటే స్వేచ్ఛాగానం చేస్తూ ఉంటే ఆ వాటి యందు ఇష్టం కొలిది నాట్యం చేస్తాడంటే ఈయన. వాటి గానానికి ఈయన భ్రమరాధిపతి ఈశ్వరుడు నాట్యం చేస్తాడు అనేది మరొక మాట. కరిమదగ్రాహి, గజాసురుని అహంకారాన్ని మదాన్ని అణిచినటువంటి ఓ శివ అంటే ఇక్కడ ఈ శ్లోకం అంతా కూడా శివుని యొక్క గుణగణాలు, ఆయన యొక్క లక్షణాలు చెప్తూ ఈయన స్తుతిస్తున్నారు. ఈ శ్లోకంలో ఎక్కువగా స్తుతింపు ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. స్ఫురన్మాద వాహ్లాద, ప్రకాశవంతమైన మోహిని అవతార రూపుడైనటువంటి శ్రీమన్నారాయణుందు ఆహ్లాద అంటే మంచిగా అనురాగం కలవాడు ఎవరు? ఈశ్వరుడు. అయిన శివ, నారాయణకి ఆనందం కలిగించావయ్యా. ఎట్లా? బ్రహ్మకైనా పుట్టు రెమ్మ తెగులు అన్నట్లు అందమైన స్త్రీని నారాయణుడు అని కనిపెట్టలేక మోహిని అవతారం ఎత్తారు కదా నారాయణ స్వామి. అట్లా ఎత్తినప్పుడు ఈ ఈశ్వరుడే కనిపెట్టలేకపోయాడు. ఆయన ఒక అందమైన స్త్రీ అని భా భ్రమించి విష్ణువునే పరిగెట్టించినటువంటి వాడు ఎవరు? భ్రమరాధిపతి.
నాదయుతో మహాసిత వపుః. ఈశ్వరుడు పరమస్వరూపుడు, ప్రణవస్వరూపుడు, అనగా ఓంకార స్వరూపుడు, ప్రతిపాదితుడు. ఎలా ఉన్నాడంటే ధవళవర్ణంలో ప్రకాశవంతంగా ఉన్నాడనమాట. పంచబాణుడైన మన్మధు మన్మధుడు కూడా ఆయన చేత కూడా గౌరవించబడినటువంటి వాడు ఈ శివుడు. ఓ దేవతలు మునులు మంచి బాటలో ఉన్నవారిని అవనేషు రక్షించేవాడువైన ఓ శివ, సభ్రమరాధిప శ్రీశైలవాసి విభు. ఓ శ్రీశైలవాసి, ఓ భ్రమరాంబాపతి, ఓ మల్లికార్జున అని చెప్తూ భ్రమరాధిప అంటే ఇందాక నేను చెప్పినట్టుగా భ్రమరాల యొక్క నాదానికి ఇష్టపడి నాట్యం చేసేటువంటి వాడా, భ్రమరాల్లో ఉండేటువంటి అధికుడు అయినటువంటి వాడా అని కూడా. పునః సాక్షాన్ మదీయే మనో రాజీవే విహరతం. ఇవన్నీ చెప్పారు. ఆయన ఎలాంటి వాడు? తెల్లగా ఉంటాడు, భ్రమరంలాగా నాట్యం చేస్తాడు, భ్రమరాలను అనుసరించి నాట్యం చేస్తూ ఉంటాడు, వాళ్ళ గానాన్ని అనుసరించి. భక్తులంటే చాలా ఇష్టమైనటువంటి వాడు. భృంగి అనేటువంటి వానికి ఎక్కువ ఇష్టం కాబట్టి సదా ఆయనతో ఉండేవాడు కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి నాట్యం అంటే ఆయనకి ఇష్టం అని ఇవన్నీ చెప్పుకుంటూ ఆయన గుణగణాలన్నీ చెప్తూ సాక్షాన్ మది ఏ మనోరాజీవే విహరతం. ఏముంది? మామూలే. మళ్ళీ నా మనసులు, నా మనసు ఎలాంటిది? కుసుమము వంటిది, అందులో యథేచ్ఛగా సంచరించుగాక. అంటే నువ్వు, నా మనసు పద్మం లాంటిది, అందులోకి భ్రమరం, నువ్వు భ్రమరంలా వచ్చి విహరించవయ్యా అని శంకర్ల వారు కోరారు. మన మనస్సులను కూడా మాలిన్యం లేకుండా కడిగేసి ఆ ఈశ్వరుణ్ణి ఆహ్వానిద్దాం. ఓం మల్లికార్జున స్వామి ఏ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.